Kavali మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి నివాసం వద్ద రాజ్యాంగ దినోత్సవ వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ఈ సందర్భంగా కావలిపట్టణ వైసీపీ అధ్యక్షుడు కేతిరెడ్డి శివకుమార్ రెడ్డి, గ్రంథం ప్రసన్నాంజనేయులు, కుందుర్తి కామయ్య, కనపర్తి రాజాలు మాట్లాడుతూ రాజ్యాంగాన్ని రచించి అది ఆమోదింపజేసిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అందరికీ ఆదర్శప్రాయుడని కొనియాడారు. ఆయన ఆశయాలను కొనసాగిస్తున్నది ఒక్క వైసీపీ పార్టీ అని ఈ సందర్భంగా పేర్కొన్నారు. విజయవాడలో నూట ఇరవై అడుగుల అంబేద్కర్ విగ్రహాన్ని పెట్టిన ఘనత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో కెవి నారాయణ, చెన్ను ప్రసాద్ రెడ్డి, దామిశెట్టి సుధీర్ నాయుడు, పరుసు మాలాద్రి, నాయిబ్ రసూల్, గాంధీ, మండలి కృష్ణారావు, లక్ష్మణ్ తదితరులు పాల్గొన్నారు.
మన రాజ్యాంగం ఆమోదించిన రోజు ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి ఈ రాజ్యాంగ ఆమోదం అనే ఘనత ఆయనకే దక్కుతుంది. ఈరోజు మా ప్రీతమ మాజీ శాసనసభ్యులు ప్రతాప్ రెడ్డి గారి ఆదేశాలతో వారి ఇంటి వద్ద, వారి ఆఫీసు వద్ద ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అంబేద్కర్ గారిని ఈ భారతదేశంలో వారి రాజ్యాంగాన్ని కానీ, వారు పెట్టిన రాజ్యాంగంలో పొందుపరిచిన అంశాలను కానీ ఎక్కువగా అమలుపరిచినటువంటి పార్టీ నాకు తెలిసి వైఎస్ఆర్సీపీ పార్టీ. వైఎస్ఆర్సీపీ పార్టీ అంబేద్కర్ గారి అభిమానులు ఎక్కువగా ప్రోత్సహించిన పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ. వైఎస్ఆర్సీపీ పార్టీలో రాజశేఖర రెడ్డి గారి ఆశయాలు కొనసాగించేదానికి పార్టీ పెట్టినప్పటికీ రాజశేఖర రెడ్డి గారితో పాటు గాంధీ గారితో పాటు సమానంగా కొలిచేటటువంటి వ్యక్తి అంబేద్కర్ గారు. వారి ఆశయాలను ఎప్పుడూ కొనసాగిస్తూ ఈ పార్టీ మనుగడ సాగిస్తుందని తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా మా కావలి మాజీ శాసనసభ్యులు ప్రతాప్ రెడ్డి గారు కూడా ప్రతి కులాన్ని, ప్రతి వ్యక్తిని, ప్రతి గౌరవ గౌరవించేటటువంటి వ్యక్తి, పేద బలహీన బడుగు వర్గాలని అందరినీ కూడా దగ్గర చేర్చుకొని అంబేద్కర్ గారు చెప్పిన విధంగా ఈ పేద బలహీన బడుగు వర్గాలందరికీ కూడా రాజ్యాధికారం వచ్చినప్పుడే ఈ రాష్ట్రం, ఈ దేశం సర్వసుఖ సర్వ సంతోషంగా ఉంటుందనే దానికి ఒక ఆదర్శం. అదే ఆశయాలను కొనసాగించే పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ అయితే మా రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు కూడా ఈ ఆశయాలను కొనసాగిస్తూ వారి మనుగడ ఈ కావలి నియోజకవర్గంలో కొనసాగుతూ ఉంది. వారికి ఎప్పుడు మేమందరం కూడా తోడుగా ఉంటాం, వారికి అండగా ఉంటాం, వారితోటే మా ప్రయాణం కొనసాగిస్తామని తెలియజేస్తూ.
భారత రాజ్యాంగం డెబ్బై ఐదు వసంతాలు పూర్తి చేసుకున్న రోజు ఆ మహానుభావుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ప్రతి ఒక్కరు మనిషి. కేవలం ఈరోజు అంబేద్కర్ అంటే దళితులకు సంబంధించినని చాలామంది అంబేద్కర్ని గౌరవించట్లేదు. కానీ అంబేద్కర్ రచించిన రాజ్యాంగాన్ని మాత్రం అందరూ అనుసరించారు. ఉద్యోగస్తుల్లో కానీ ఈరోజు ఉద్యోగస్తులు చూసుకుంటే కనీస వేతనం, కనీస పని దినాలు ఎనిమిది గంటలు చేసిన వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్. అదేవిధంగా ఈరోజు అత్యున్నతమైన భారతదేశ అధ్యక్షురాలైన డాక్టర్ ద్రౌపది ముర్ము కానీ, అలనాడు ప్రధానమంత్రిగా ఉన్న ఇందిరాగాంధీ కానీ కేవలం భారత రాజ్యాంగం వల్ల మాత్రమే ప్రధానమంత్రులుగా, రాష్ట్రపతులుగా కొనసాగుతున్నారు. ఈరోజు నరేంద్ర మోడీ కూడా ఆయన రచించిన రాజ్యాంగం వల్లే ప్రధానమంత్రిగా కొనసాగుతూ ఉన్నారు. అంబేద్కర్ అందరు వాడన్న సత్యాన్ని గ్రహించాలా? విద్యార్థి దశ నుంచే అంబేద్కర్ ఏదైతే కోరుకున్నాడో అవన్నీ కూడా అమలు చేయాలా? అంబేద్కర్ మీద రెడీ అందరూ అంబేద్కర్ మీద ఉత్తుత్తి ప్రేమలు చూపిస్తా ఉన్న రోజుల్లో మా మాజీ ముఖ్యమంత్రి, మా నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నిలువెత్తు విగ్రహాన్ని విజయవాడ నడిబొడ్డులో నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహాన్ని ప్రతిష్ఠించడం, అంబేద్కర్ ఆశయాల్ని ప్రజల్లోకి తీసుకెళ్లాలని చిత్తశుద్ధిని అందరికీ తెలియజేస్తా ఉన్నా. మిగతా వాళ్ళంతా కూడా ఉత్తుత్తి ప్రేమలు, అంబేద్కర్ అంటే గౌరవం, అంబేద్కర్ని ఓట్ బ్యాంక్గా చూస్తున్న రోజుల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే సరైన గౌరవం డాక్టర్ బిఆర్ అంబేద్కర్కి ఇచ్చినందుకు జగన్మోహన్ రెడ్డి గారికి కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
పంతొమ్మిది వందల నలభై తొమ్మిది ఈ నెల ఇరవై ఆరు ఏదైనా సమర్పించారు. దాన్ని ఆమోదించడం కూడా జరిగింది. అయితే మన వైఎస్ఆర్సిపి పార్టీ నాయకులు, రాష్ట్ర అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి పిలుపు పిలుపు మేరకు, అదేవిధంగా మన కావలి నియోజకవర్గం ఇన్ఛార్జి మరియు మాజీ ఎమ్మెల్యే గారైన రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు అంబేద్కర్ డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్న రాజ్యాంగాన్ని రచించి డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా మనం ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. అయితే భారతదేశమే కాదు, ఈరోజు ప్రపంచ దేశాలు మొత్తం కూడా అంబేద్కర్ వైపే చూస్తూ అంబేద్కర్ని ఒక ఆదర్శమూర్తిగా, ఒక గొప్ప వ్యక్తిగా చూస్తున్న వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఈ కమిటీలో ఈ కమిటీకి చైర్మన్గా అంబేద్కర్ ఉంటే నెహ్రూ కానివ్వండి, లాల్ బహదూర్ శాస్త్రి కానివ్వండి, ఇట్లా ఈ కమిటీలో కొంతమంది సభ్యులు ఉండటం కూడా జరిగింది. అయితే ఆ మహానుభావుడు గురించి ఎంత చెప్పినా తక్కువే. ఎందుకంటే తను నలుగురు బిడ్డలు చనిపోయినా కూడా నాకు ప్రపంచంలో ఉండే, ఈ భారతదేశంలో ఉండే అందరు పేదలు నా బిడ్డలేనని చెప్పి తను నిద్రాహారాలు మాని తను చదివి ఈ రాజ్యాంగాన్ని రచించి ఎన్నో కోల్పోయిన వ్యక్తి బాబాసాహెబ్ అంబేద్కర్. ఈ స్త్రీల హక్కుల కోసం కానీ, ఈ మానవ మానవ హక్కుల కోసం కానీ, ఈ ప్రజల యొక్క బాగోగులు ఏదో జరుగుతుంది, వాళ్ళకి మనం న్యాయం చేయాలనే ఉద్దేశంతో ఈ భారత రాజ్యాంగాన్ని రచించి దానికి ఈరోజు భారతదేశంలోనే మొత్తం మోడీ దగ్గర నుంచి ప్రతి ఒక్కళ్ళు ఈరోజు వాళ్ళు ఉత్సవాలు జరుపుకున్నట్టు జరుపుకుంటా ఉన్నారంటే బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క గొప్పతనాన్ని మనం అందరం కూడా గమనించి ఆయన్ని మనం ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోవాల్సిందిగా కోరుకుంటూ.
డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రచించిన భారత రాజ్యాంగాన్ని ఆమోదించిన రోజు, గత డెబ్బై ఐదు సంవత్సరాలుగా రాజ్యాంగంలో ఉండే అన్ని హక్కుల్ని భారతదేశ ప్రజలందరూ అందుకుంటూ ఎన్నో సామాజిక కార్యక్రమాలు అయితేనేమి ప్రజల అభ్యున్నతికి గొప్పగా ఉపయోగపడిన రాజ్యాంగాన్ని ఈరోజు రాజ్యాంగ దినోత్సవంగా జరుపుకుంటూ ఉన్నాం. అతని ఆశయాల్ని, అతని రాజ్యాంగాన్ని ఏ ఉద్దేశం కోసం అయితే రచించాడో ఆ ఉద్దేశ ఫలాలన్నింటినీ భారతదేశ ప్రజలందరికీ అందించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.